అనారోగ్యంతో ఉండేటప్పుడు పాదరక్షలు ధరించి ఉన్నప్పుడు మనసులో మంత్రము స్మరించుకోవడం దోషం అవుతుందా? ఈ విషయంలో శంకరాచార్యుల వారి శ్లోకం ఏం చెప్తుంది?
ఆధునిక యుగంలో మనకి ఇలాంటి ప్రశ్నలు చాలా వస్తున్నాయి. ఇదివరకటి రోజుల్లో ఇలాంటివి ఉండేది, ఎక్కడో పాపం కూర్చునేవారు, తపస్సు చేసుకునేటువంటి వారు, ప్రార్థన ధ్యానాలు చేసుకునేవారు. కానీ ఈ రోజుల్లో మారుతున్నటువంటి ఆధునిక వాతావరణంలో రకరకాల రోగాలు మానవుల శరీరాల్ని పట్టుకుని పీడిస్తున్నాయి. లోపలేమో దైవస్మరణ చెయ్యాలని ఉంటుంది. చెప్పులు వేసుకోనిటువంటి వాళ్ళు ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని నడిచేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దైవస్మరణ చెయ్యాలని ఉంది. వైద్యులు కూడా అలాగే సలహా చెప్తున్నారు, చెప్పులు విడవకండి, చెప్పులతోటే తిరగండి, లేకపోతే ఈ రకమైన రోగాలు మీకు వస్తాయి అని చెప్పి. ఇళ్లల్లో ఉండేటువంటి నేలలు కానివ్వండి, ఇవన్నీ మనకు తెలిసినటువంటివి. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, శివుడి ధ్యానం చేయాలి లేకపోతే విష్ణువు ధ్యానం చేయాలి, చెప్పులు వేసుకొని చెయ్యొచ్చా? చెప్పులు వేసుకొని చేస్తావా? పూజ గదిలోకి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకొని కూర్చుంటావా నువ్వు? చెప్పులు బయట విడిచిపెడతాం కదా, గొళ్ళల్లోకి వెళ్ళినప్పుడు చెప్పులతోటి ఎవరిని దర్శనం చేసుకోం కదా. మరి ఇంట్లో కూడా అంతే కదా, నామాన్ని ఉచ్చారణ చేస్తున్నావు, చెప్పులు వేసుకొని ధ్యానం చేస్తావా అంటే శంకరాచార్యుల వారు మనకు ఒక దారి చూపించారు. ఏం భయపడకు, నీకంత అనారోగ్యంగా ఉన్నప్పుడు చెప్పులు వేసుకోవటమే తప్పనిసరి అయినప్పుడు, నీకు నామస్మరణ చెయ్యాలని అనిపించినప్పుడు శుభ్రంగా చేసేయి. ఎక్కడ చెప్పారండి? ఆత్మాత్మాం గిరిజామతి సంచార ప్రదక్షిణ విధి. మహానుభావ, ఓ శివ, ఆత్మాత్మాం గిరిజామతి, నా ఆత్మవే నువ్వు. నువ్వు అక్కడ గుళ్ళో ఉండటం ఏమిటయ్యా? నా ఆత్మలోనే నువ్వు ఉన్నావు. నా బుద్ధి ఏదైతే ఉన్నదో అది పార్వతీదేవేనయ్యా. గిరిజామతి సంచార ప్రదక్షిణం. మహానుభావ, నేను ఏదైతే నడుస్తున్నానో, నేను వేసేటువంటి ప్రతి అడుగు కూడా నీ గుడి చుట్టూతా చేసేటువంటి ప్రదక్షిణమే. ఆ స్థాయిలో చెప్పారమ్మ శివానంద లహరిలో శంకర భగవత్పాదుల వారు. అంటే ప్రతిదీ కూడా నేను యజ్జత్ కర్మ కరోమి తత్తదఖిలం శివ, నేను ఏ పని చేస్తున్నానో అవన్నీ కూడా నీకు అర్పితం. యజ్జత్ కర్మ, ఏ పని చేయని అది నీకే అర్పిస్తున్నాను అంటాడు. కాబట్టి ఏ పనైనా చేయి, నువ్వు మనస్సులో మాత్రం తలుచుకుంటున్నావు అనుకో నిష్కల్మషంగా, ఈ చుట్టుపక్కల ఉండేటువంటివి ఏవి కూడా మనస్సుని ధ్యానిస్తున్నటువంటి ఆ శివుడిని ధ్యానిస్తున్నటువంటి నీకు అంటవు అంటవు అంటవు. భక్తి ఇక్కడ చాలా ప్రధానము. ఎందుకంటే ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూంభారక ఏతేషాం అవిరోధాన బ్రహ్మకర్మ సమారంభ అన్న మనం పూజా కార్యక్రమాల్లో మొట్టమొదటి చెప్పుకుంటాం. అంటే ఒక్కసారి ఇలా నీళ్లు ఇలా చల్లుకున్నాము అని అంటే నిజంగా గనక నమ్మకం గనక ఉంటే అంతా మనం పవిత్రమైనట్టు లెక్కే. పుండరీకాక్ష పుండరీకాక్ష అని అనుకుంటే ఇక పవిత్ర ఏమండి, పుండరీకాక్ష అనే పదం పలికినంత మాత్రాన మనం పవిత్రం అవుతామండి అంటే నీ కర్మ.
నమ్మకం లేనప్పుడు చేయకు. అవుతావు అని చెప్తోంది పుండరీకాక్ష అంటే అయిపోతావు అని. అలాగే నువ్వే అని చెప్పి అనుకో శంకరాచార్యుల వారు చెప్పినట్టుగా చక్కగా నీకు భక్తి ఫలితాన్ని ఆ స్వామి అనుగ్రహిస్తాడు. కాబట్టి చెప్పులు వేసుకొనైనా సరే ఆ శివనామస్మరణ చేసినా తప్పేమీ లేదు. కానీ భక్తి భావం చాలా ప్రధానం.